బీసీలపై ప్రేమ ఉంటే బీసీ బిల్లును కేంద్రం ఆమోదించాలని cmrevanth reddy అన్నారు. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వాలన్నది తమ కమిట్మెంట్ అని అన్నారు. రిజర్వేషన్ సాధన కోసం తాము చేయాల్సింది చేశామని కూడా తెలిపారు. కులగణన, రిజర్వేషన్ల సాధనలో తమ చిత్తశుద్ధిని ఎవరూ శంకించలేరని కూడా అన్నారు. రాష్ట్ర ప్రభుత్వంగా అన్ని విధాల ప్రక్రియ పూర్తి చేశామన్న రేవంత్ ప్రస్తుతం బీసీల రిజర్వేషన్ అంశం కేంద్రం పరిధిలో ఉందని అన్నారు. కేంద్రంపై ఒత్తిడి పెంచడం కోసం బీసీలకు న్యాయమైన వాటా కోసమే తమ పోరాటమని తెలిపారు సీఎం రేవంత్. జంతర్ మంతర్ వేదికగా తమ వాణి బలంగా వినిపించామని అన్నారు. ప్రజలను అబద్ధపు మాటలు చెప్పి మభ్యపెట్టబోమని, అది తమ నైజం కాదని అన్నారు. బీసీలకు రాహుల్ ఇచ్చిన మాటను అమలు చేయడమే తమ టార్గెట్ అని కూడా తెలిపారు. మోదీ చేతుల్లోనే బీసీ రిజర్వేషన్ నిర్ణయం ఉందని అన్నారు సీఎం రేవంత్. తమ ఆఖరి పోరాటాన్ని పూర్తి చేశాం, ఇక బీజేపీ నిర్ణయం తీసుకోవాలని అన్నారు. కేంద్రం బిల్లుకు ఆమోదించకపోతే స్థానిక సంస్థల ఎన్నికలపై ఎలా వెళ్లాలో ఆలోచిస్తామని కూడా తెలిపారు. బీసీలపై ప్రేమ ఉంటే బీసీ బిల్లును కేంద్రం ఆమోదించాలని cmrevanth reddy అన్నారు. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వాలన్నది తమ కమిట్మెంట్ అని అన్నారు. రిజర్వేషన్ సాధన కోసం తాము చేయాల్సింది చేశామని కూడా తెలిపారు. కులగణన, రిజర్వేషన్ల సాధనలో తమ చిత్తశుద్ధిని ఎవరూ శంకించలేరని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వంగా అన్ని విధాల ప్రక్రియలు పూర్తి చేశామని అన్నారు రేవంత్. ఇక ప్రస్తుతం బీసీల రిజర్వేషన్ అంశం కేంద్రం పరిధిలో ఉందని అన్నారు. కేంద్రంపై ఒత్తిడి పెంచడం కోసం బీసీలకు న్యాయమైన వాటా కోసమే తమ పోరాటమని తెలిపారు సీఎం రేవంత్. జంతర్ మంతర్ వేదికగా తమ వాణి బలంగా వినిపించామని అన్నారు. ప్రజలను అబద్ధపు మాటలు చెప్పి మభ్యపెట్టబోమని, అది తమ నైజం కాదని అన్నారు. బీసీలకు రాహుల్ ఇచ్చిన మాటను అమలు చేయడమే తమ టార్గెట్ అని అన్నారు. మోదీ చేతుల్లోనే బీసీ రిజర్వేషన్ నిర్ణయం ఉందని అన్నారు సీఎం రేవంత్. తమ ఆఖరి పోరాటాన్ని పూర్తి చేశాం, ఇక బీజేపీ నిర్ణయం తీసుకోవాలని అన్నారు. కేంద్రం ఇక బిల్లుకు ఆమోదించకపోతే స్థానిక సంస్థల ఎన్నికలపై ఎలా వెళ్లాలో ఆలోచిస్తామని కూడా తెలిపారు.
మరో breaking news చూస్తున్నాం. ఫిల్మ్ ఛాంబర్ లో చిన్న నిర్మాతలతో సి కళ్యాణ్ చర్చలు ముగించాయి. ఈ క్రమంలోనే చిన్న సినిమా నిర్మాతలు కీలక నిర్ణయం తీసుకున్నారు. చిన్న నిర్మాతలు ఒక్క శాతం కూడా వేతనాలు పెంచబోమని స్పష్టం చేశారు. రూల్ ప్రకారం ఇరవై ఐదు శాతం తగ్గించుకొని చిన్న సినిమాలకు పని చేయాలి. కానీ ఆ రూల్ అమలు కావడం లేదని అన్నారు. వేతనాల పెంపు డిమాండ్ చిన్న సినిమాలకు వర్తించదని నిర్మాత సి కళ్యాణ్ అన్నారు. చిన్న సినిమాలతోనే కార్మికులకు పని దొరుకుతుందని అన్నారు. చిన్న నిర్మాతలను ఇబ్బంది పెట్టొద్దునని కూడా కోరారు.
ఈరోజు సంవత్సరంలో మూడు వందల సినిమాలు రిలీజులు అయితే దాంట్లో రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై సినిమాలు చిన్న సినిమాలే ప్రొడ్యూస్ అవుతున్నాయి. ఈ రోజు ఈ చిన్న సినిమాల వల్లనే ఎంప్లాయీస్ చాలా మంది ఈ రోజు మనుగడలో ఉన్నారు. లేకపోతే ఈ చిన్న సినిమాలు లేకపోతే ఎంప్లాయీస్కి మనుగడ ఉండదు, వర్క్ షార్ట్ ఫాల్ వస్తుంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కూడా ఈ రోజు ఉండే కష్టానికి నిన్నటి దాకా మేము ఇచ్చే వేజెస్ కంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించమని ఈ రోజు ఉండే పరిస్థితికి రిక్వెస్ట్ చేయాలి అని చెప్పి డిస్కస్ చేసి నిన్నటిదాకా తీసుకునే దానికి తగ్గించమంటే ఎలాగా అవుతారనేది ఈ క్వశ్చన్లన్నీ అయిన తర్వాత చిన్న సినిమా ఎలాంటి పరిస్థితుల్లో ఒక్క పైసా కూడా వేజెస్ ఇంక్రీజ్ చేసే పరిస్థితిలో లేదని చెప్పి తెలియచెప్పమన్నారు. అలాగే కౌన్సిల్ నుంచి ఛాంబర్కి, ఛాంబర్ నుంచి ఫెడరేషన్కి, లేబర్ కమిషన్ గారికి తెలియచెప్పమన్నారు. అలాగే వీళ్ళు ఏ నెగోషియేషన్స్ చేసి ఛాంబర్ వారు ఏమి చేసినా ఆ అగ్రిమెంట్లో చిన్న సినిమాలకి ఈ వేతనాలు పంపు పెంపు వర్తించదు అని క్లియర్గా రాయమన్నారు. వాళ్ళు ఎవరితోనైనా పనిచేసుకోవచ్చు అనేది పెడుతున్నారు, జరగటం లేదు. మొన్నటిదాకా చిన్న సినిమాకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించి చేస్తామని చెప్పి అగ్రిమెంట్లో పెట్టి కూడా ఇంప్లిమెంటేషన్ జరగటం లేదు. కాబట్టి మాకు చాలా అసోసియేషన్లు చాలా మంది వర్కర్లు రెడీగా ఉన్నారు బాగా పనిచేసేదానికి. వాళ్ళందరితో మేము పనిచేసుకుంటాం, మాకు ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి చెప్పమన్నారు. అగ్రిమెంట్లో మాత్రం ఇది క్లియర్గా ఉండాలని చెప్పి మాత్రం చెప్పారు. ఇమీడియట్గా మళ్ళీ కౌన్సిల్ మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ మీటింగ్ మాట్లాడ మాట్లాడి అలాంటి మాకేదన్నా ప్రెషర్స్ కానీ వర్తింపజేసే పని అయితే ఆందోళన చేసైనా మా చిన్న సినిమాల్ని మా కేటగిరీ కిందనే చేసుకుంటాము. వాళ్ళ పెద్ద సినిమాలు వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం పెంచేసుకొని మా మీద రుద్దకూడదు అనేది మాత్రం ఘంటాపదంగా చెప్తున్నారండి. ఇది ఏకగ్రీవంగా మేము తీసుకున్న తీర్మానం.
ఎవరు ఏ అఫీషియల్ news ఇవ్వాలన్నా chamber or producer council president secretary మాత్రమే ఆథరైజేషను, మిగతా అన్నీ కూడా కుదరవు. ఎవరెవరో రకరకాల ఆర్గనైజేషన్స్ ఇక్కడ చెల్లుబాటు కావు. ముఖ్యంగా గవర్నమెంట్కి, ఎఫ్టీసీకి తెలియజేసి through chamber or council only authorization. ఈ స్ట్రైక్ సంబంధించింది ఏదైనా మంచి సుఖాలు మాట్లాడాలన్నా అందరూ మంచి మనసుతో చిన్న నిర్మాతలు ఖచ్చితంగా అండగా నిలబడతారని, మా దగ్గరికి వచ్చేసి అందరూ కూడా మాట్లాడతారని, ఈ స్ట్రైక్ వీలైనంత త్వరలో కాల్ ఫర్ అవ్వాలని, ఇండస్ట్రీకి మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను.
ఇటు ఫిల్మ్ ఛాంబర్లో చిన్న నిర్మాతలతో సి కళ్యాణ్ చర్చలు ముగించారు. సో ఈ చర్చలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్నకుమార్,
రోజుల నుంచి సినిమా పరిశ్రమలో ఒక సంక్షోభం అనేది నెలకొంది. తమ వేతనాలను ముప్పై శాతం పెంచాలి, పెంచిన వేతనాలను ఏ రోజుకు ఆ రోజే తమకు అందివ్వాలని డిమాండ్ చేస్తూ సినీ కార్మికులు ఆందోళన బాట పట్టారు. సినిమా షూటింగ్లను పూర్తిగా నిలిపివేయటం జరిగింది. షూటింగ్లకు సహకరించేది లేదు అంటూ యూనియన్లన్నీ కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సినీ పరిశ్రమలో కనిపిస్తోంది. ఇంకా ఇప్పటికే ఈ సమస్యలను పరిష్కరించడం కోసం ఒకవైపున సినీ నిర్మాతలు అలాగే ఫిలిం ఫెడరేషన్ సభ్యులు చర్చలు జరుపుతూ ఉన్నారు. కార్మికుల తరపు నుంచి ఈ చర్చలు ఒక కొలిక్కి వస్తాయా లేదా అన్న ఒక సస్పెన్స్ కొనసాగుతూ ఉండగానే కొద్దిసేపటి క్రితమే సినిమా ఇండస్ట్రీలోని చిన్న బడ్జెట్ సినిమాలను తీసే చిన్న నిర్మాతలు సి కళ్యాణ్ ప్రముఖ ప్రొడ్యూసర్ ఆధ్వర్యంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి ఒకవైపున సినిమాలు నిర్మించినప్పుడు ముప్పై దాదాపు ముప్పై శాతం వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే పెంచిన వేతనాలను ఏ రోజుకు ఆ రోజు విధులు ముగించుకొని వెళ్ళేటప్పుడే ఆ కార్మికుడికి అందివ్వాలనే డిమాండ్లు వస్తూ ఉండగా ఇప్పుడు ఈ చిన్న నిర్మాతలు తమ యొక్క డిమాండ్లకు సంబంధించి అసలు ఏ విషయాలను తెలియజేస్తారు అనేటువంటి ఒక సస్పెన్స్ అనేది ఏర్పడింది. అయితే ఈ సమావేశం అనంతరం సుదీర్ఘంగా జరిగిన యొక్క సమావేశం అనంతరం వచ్చి చిన్న నిర్మాతల తరపున సి కళ్యాణ్ మాట్లాడుతూ కొన్ని కీలక విషయాలను కూడా తెలియజేశారు. ఇక ప్రస్తుతం సినిమాలలో పనిచేసే కార్మికులకు వేతనాలు పెంచాలనేటువంటి డిమాండ్లు వస్తున్నాయి. కానీ గతంలోనే చిన్న సినిమాలు నిర్మించే నిర్మాతలు ప్రస్తుతం ఇస్తున్నటువంటి వేతనాలను ఇరవై ఐదు శాతం తగ్గించాలి అనేటువంటి డిమాండ్లు కూడా తమ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే బడ్జెట్ అనేది ఎక్కువ అవుతుంది. దాదాపు సంవత్సరంలో మూడు వందల సినిమాలు ప్రేక్షకులకు ముందు వస్తే అందులో రెండు వందల నుంచి రెండు వందల నలభై వరకు సినిమాలు అనేవి చిన్న సినిమాలే ఉంటున్నాయి. దీని ఒకవైపున ప్రొడక్షన్ కాస్ట్ అనేది చాలా ఎక్కువైపోతుంది కాబట్టి ఖచ్చితంగా కార్మికుల యొక్క ఆ జీ వేతనాన్ని ఇరవై ఐదు శాతం తగ్గించాలనేటువంటి డిమాండ్లను కూడా గతంలోనే చిన్న నిర్మాతలు తమ దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు ఆ కార్మికులు ఒకవైపున సినీ కార్మికులందరూ కూడా వేతనాలు ముప్పై శాతం పెంచాలని డిమాండ్లు చేస్తున్నటువంటి సందర్భంలో మొత్తం వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో చిన్న సినిమా నిర్మాతలు వాళ్ళ తరపున వాళ్ళు చెప్పినటువంటి అన్ని అంశాలను కూడా మీడియాకు వివరించారు. సో ఇందులో భాగంగానే ప్రస్తుతం చిన్న చిన్న సినిమా నిర్మాతలు కొన్ని కీలక విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఒకవేళ సినిమా నిర్మాతలు తమ యొక్క బడ్జెట్లు అనేవి ఎక్కువ బడ్జెట్లు అంటే వంద కోట్ల రూపాయల సినిమాలను తీస్తూ ఉంటారు, యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో తీస్తూ ఉంటారు. ఆ వంద కోట్లకు పైగానే నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు ఇట్లా బడ్జెట్లు ఎక్కువ ఎక్కువ బడ్జెట్లు పెట్టి సినిమాలు తీస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు రాబడి అంటే వసూళ్లు అనేవి కూడా ఎక్కువ వస్తుంటాయి. వాళ్ళు ముప్పై శాతం వేతనం అనేది పెంచడానికి కార్మికుల డిమాండ్లకు, సినీ కార్మికుల డిమాండ్లకు అనుకూలంగా వాళ్ళు పెంచినా సరే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. కానీ ఐదు కోట్ల నుంచి పది కోట్ల రూపాయల లోపు తీసే చిన్న సినిమా నిర్మాతలు మాత్రం వేతనాలను పెంచాలంటే మాత్రం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఖచ్చితంగా చిన్న సినిమా నిర్మాతలు ఎట్టి పరిస్థితుల్లోనూ సినీ కార్మికులకు వేతనాలను పెంచేది లేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. అంతేకాదు, ఒకవేళ సినీ కార్మికులు తమకు సహకరించకపోయినా సరే హైదరాబాద్ ఫెడరేషన్ నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చి తమను కలిశారు. వాళ్ళు సినిమాల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్లతో పని చేయించుకుంటాము. అయినా ఇప్పటి వరకు తమ సినిమాలలో పనిచేసినటువంటి సినీ కార్మికులు ఎవరైతే ఉన్నారో, గత సినిమాలలో పనిచేసినటువంటి కార్మికులు వాళ్ళు ఎప్పటికీ కూడా తమతోనే ఉండి తమ సినిమాల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తాము కొత్తగా వేరే వేరే యూనియన్ల నుంచి కార్మికులను తెప్పించుకొని తమ కోసం పనిచేయించుకోవటం, వాళ్లకు ఎక్కువ వేతనం ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదు అనేటువంటి విషయాల్ని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళ సినిమా షూటింగ్లు అనేవి ఇవాల్టి నుంచే వాళ్ళు అనుకున్నటువంటి వేతనాల ప్రకారం అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక ఎవరైనా ఇతర యూనియన్లకు సంబంధించి సినిమా యూనియన్లకు, సినీ కార్మికుల యూనియన్ల నుంచి ఎవరైనా వ్యక్తులు ఒకవేళ బెదిరింపులకు పాల్పడితే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. దాడులు చేసినా లేకపోతే వాళ్ళను బెదిరించేటువంటి ప్రయత్నాలు చేసినా సరే పనిచేస్తున్నటువంటి కార్మి సినీ కార్మికులను బెదిరింపులకు పాల్పడుతూ దాడులకు ప్రయత్నం చేసినటువంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇందులోనే ఇప్పుడు ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామాలను చోటు చేసుకుంటున్నాయి. ఒకవైపున ఆ పెద్ద సినిమాలకు సంబంధించి సినీ కార్మికులు తమ వేతనాలను ముప్పై శాతం పెంచాలి, పెంచిన వేతనాలను అదే రోజు కార్మికుడికి ఇవ్వాలనే డిమాండ్లు అనేవి వరుసగా నాలుగు రోజుల నుంచి జరుగుతుంటే, మరోవైపు చిన్న సినిమా నిర్మాతలు మాత్రం తమకున్నటువంటి కార్మిక సినీ కార్మికులతోనే తమ సినిమాలు చిన్న బడ్జెట్ సినిమాలు కాబట్టి పెంచుకుంటాము, ఈ వీటిని పెద్ద సినిమాలతో కంపేర్ చేయొద్దు, ఒకవేళ ఈ సినిమాలను షూటింగ్లను అడ్డుకున్నా లేకపోతే ఎవరైనా వచ్చి ఇబ్బందులకు గురి చేసినా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఉంది.
అండ్ రత్న, మరి ఇటువంటి క్లారిఫికేషన్ లేకుండా ఇది ఎప్పటికీ మనం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ షూటింగ్స్ అనేవి కూడా కొనసాగుతున్నాయా లేక బంద్ చేశారా? ఒకవేళ బంద్ చేస్తే సినిమా రంగంలో చిన్న సినిమాలు కానివి పెద్ద సినిమాలు కానీ అందులో చేసే ఎవరైనా కానీ వ్యక్తులు డైలీ వేజెస్ తో పనిచేస్తూ ఉంటారు. సో వాళ్ళు నష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది కాబట్టి సో ఎప్పటికీ మనకి క్లారిటీ వచ్చే అవకాశం ఉందంట.
ఎస్, ఇందులో భాగంగానే ఇవాళ వాస్తవానికి ఫిలిం ఫెడరేషన్ సభ్యులు మరోవైపున సినిమా ప్రొడ్యూసర్లు సమావేశం అనేది కొనసాగుతూ ఉంది. ఈ సమావేశం అనంతరం వాళ్ళు ఒక విషయాన్ని చాలా క్లియర్గా తెలియజేస్తూ ఉన్నారు. తాము చర్చలని అంటే మొదటిగా ఈ యొక్క వేతనాల పెంపు, ముప్పై శాతం వేతనాల పెంపు అదే రోజు కార్మికులకు అందించడం ఆ వేతనాన్ని, మరోవైపున కాల్ షీట్స్ అంశం, సండే పని దినాలలో బేటా ఎక్కువ టైం పనిచేసినప్పుడు ఆ బేటాను కూడా ఇప్పించడం, నాన్ లోకల్స్ నాన్ మెంబర్స్ అంటే యూనియన్లలో మెంబర్లు కాని వ్యక్తులు పనిచేసినప్పుడు వాళ్ళకన్నా ఎక్కువ ప్రయారిటీ అనేది యూనియన్లలో మెంబర్షిప్ కలిగినటువంటి వ్యక్తులకు ఉండాలి అనేటువంటి డిమాండ్లు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని బేస్ చేసుకొని కూడా సినిమా ప్రొడ్యూసర్లు ఒక లిస్టును తయారు చేశారు. ఆ లిస్టుతోనే ప్రస్తుతం వీళ్ళు చర్చలు అనేవి జరుగుతున్నాయి. ఈ చర్చల తర్వాత ఒకవేళ ఫిలిం ఫెడరేషన్ సభ్యులు వాటికి ఒప్పుకొని ఖచ్చితంగా సినిమా ప్రొడ్యూసర్లు ఇచ్చినటువంటి ఏదైతే లిస్టు ఉందో తమ యొక్క డిమాండ్లకు ఒప్పుకుంటున్నారు, ఇద్దరి మధ్య సయోధ్య కుదిరితే దానికి సంబంధించి ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఈ యొక్క సమస్య ఇంతటితో పరిష్కారం అవుతుంది. లేని పక్షంలో వీటన్నిటికీ సంబంధించి తమ యొక్క ఇబ్బందులు ఉన్నప్పుడు వీటిని తిరిగి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కు సంబంధించిన ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు వరకు ఆయన కలిసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఆయన కలుస్తామని ఇప్పటికే తెలియజేశారు. మరోవైపు ఈ సమస్యలో ఖచ్చితంగా తెలియజేయడం కోసం సినీ ఇండస్ట్రీలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి చిరంజీవి కాబట్టి మెగాస్టార్ చిరంజీవిని కలిసి ఆయనకు మా సమస్యను వివరిస్తాము, ఖచ్చితంగా ఆయన ఏది చెబితే అది వినేందుకు తాము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే తాము సమ పడుతున్నటువంటి సమస్యలు ఆయన అర్థం చేసుకుంటారు, ఆయన వాటి మీద ఒక అవగాహన ఉంటుంది. దాన్ని బట్టి ఆయన ఒకవేళ ఏదన్నా ఏ విషయం చెప్పినా సరే దానికి ఓకే అయినటువంటి ఒక పాజిటివ్ ఒపీనియన్నే సినీ కార్మికులకు సంబంధించిన ఫిలిం ఫెడరేషన్ సభ్యులు కలిగి ఉన్నారు. ఇక వీరితో పాటు కోమటిరెడ్డిని, ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన్ని కూడా కలిసి తమ సమస్యలను విన్నవించుకుంటామనేటువంటి ఒక పూర్తిగా ఒక ప్లానింగ్తో అయితే మాత్రం ఫిలిం ఫెడరేషన్ కార్పొరే ఫిలిం ఫెడరేషన్కు సంబంధించినటువంటి సభ్యులు ఉన్నారు. మరి చూడాలి వీళ్ళు ఈ సమావేశంలోనే ఒక క్లారిటీకి వస్తారా, లేకపోతే స్పష్టత లేని తర్వాత ఎఫ్డీసీ చైర్మన్ కలిసినప్పుడు ఆయన ఏం చెప్తారు, సినిమాటోగ్రఫీ మంత్రిని కలిసినప్పుడు వాళ్ళు ఎటువంటి న్యాయ సలహా ఇస్తారు, అలాగే మెగాస్టార్ చిరంజీవిని కలుస్తాము, ఆయన ఏది చెబితే అది వింటామని చెప్తున్నారు కాబట్టి ఆయన ఏ రకంగా వీళ్లకు న్యాయం చేస్తారనేది కూడా తెలిసినటువంటి అవకాశం ఉంది ఇవాళ లేదు రేపటిలోగా.
అండ్ అలాగే ప్రస్తుతం చర్చలు జరుగుతున్న సమయంలో ఇటు షూటింగ్స్ జరుగుతున్నాయా లేక ఇంకా బంద్లోనే ఉన్నాయంటారు?
ప్రస్తుతం వాళ్లకు కొంతమంది ఎప్పుడైతే రెగ్యులర్గా వాళ్ళ ప్రొడక్షన్ హౌస్లో, ఎందుకంటే ఏ సినీ నిర్మాత అయినా ఒక సినిమాను నిర్మిస్తున్నప్పుడు తనకు అనుకూలమైనటువంటి డిఓపి దగ్గర నుంచి అలాగే కాస్టింగ్కు, అలాగే ఆర్ట్స్ డిపార్ట్మెంటు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లలో గత తమ సినిమాలకు పనిచేసినటువంటి కార్మికులను ఇచ్చిన గతంలో ఇచ్చినటువంటి వేతనాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆ రకంగా పనులు చేయించుకుంటారు. తనకు అనుకూలమైనటువంటి వ్యక్తులు ఉంటారు కాబట్టి వాళ్ళతో కార్యకలాపాలు అనేవి కొనసాగుతున్నాయి. కొంతమంది సినిమా షూటింగ్లు కొన్ని ప్రాంతాల్లో బంద్ చేసినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో షూటింగ్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే నిన్న సారథి స్టూడియోలో ఒక సీరియల్ షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆ యూనియన్ యొక్క విషయాలను కాదని, అంటే యూనియన్ చేస్తున్న వ్యతిరేకతను, వాళ్ళు చేస్తున్న ఆందోళనలను కాదని ఒక ప్రొడక్షన్ ఒక కాస్ట్యూమర్ వెళ్ళి అక్కడ ఒక కాస్ట్యూమ్ డిజైనర్ వర్క్ చేశారన్న కారణంతో వెళ్ళి కొంతమంది యూనియన్ సభ్యులు ఆందోళన చేస్తున్న వారు అతని మీద దాడికి పాల్పడినటువంటి ఘటనలు చూశాం. మరోవైపు అన్నపూర్ణ స్టూడియోలో అక్కడ షూటింగులు చేస్తున్నటువంటి వ్యక్తులు, అక్కడ లోపల షూటింగ్ చేయడం కోసం వెళ్తున్నటువంటి వ్యక్తులను బయట ఆందోళన చేస్తున్నటువంటి కొంతమంది యూనియన్ సభ్యులు వాళ్ళను అడ్డగించి అక్కడ భయభ్రాంతులకు గురి చేసినటువంటి ఘటనలు కూడా కనిపించాయి. కాబట్టి ఒకవైపున షూటింగులు జరుగుతూ ఉన్నాయి, మరోవైపున బంద్ అనేది కూడా కొనసాగుతూనే ఉంది.
Right Ratna, thank you for the update. ప్రస్తుతం తెలంగాణ భవన్లో మాజీ మంత్రి kcr మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
దవడమికలుడు దంపో ఇంటికి రాగానే ఒకటి వేస్తావా లేదా, ఏమరా బాగా మాట్లాడుతున్నావు అని. ఈ అతి తెలివితేటలు ఇలా చూస్తున్నాం. కొత్త కొత్త విచిత్రమైన ఇరవై నెలల్లో విచిత్రమైన అనుభవాలు. ఇప్పుడు రాష్ట్రంలో పదేళ్ళ బుడ్డ పొలగాన్ని పట్టుకుని అడిగినా తమ్మి కాలే యాదయ్య ఇవాళ ఏ పార్టీలో ఉన్నాడంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ అని చెప్తారు. కానీ స్పీకర్కి అర్థమవుతలేదు మీ వికారాబాదు ఎమ్మెల్యే గారికి మాత్రం ఆయన ఏ పార్టీలో ఉన్నాడో శోధించి పరిశోధించి మళ్ళీ ఎంక్వైరీ పెట్టి చెప్తారట. ఇంకా విచిత్రం నేను చూస్తా ఉన్నా, అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన వచ్చినాక, కాంగ్రెస్ పరిపాలన వచ్చినాక అనుభవాలు ఎంత తమాషాగా ఉన్నాయంటే, పాపము ఆ ఎమ్మెల్యేల పరిస్థితి పది మంది పోయినోళ్ళు ఎట్ట తయారైందంటే, అయ్యా మీరు ఏ పార్టీలో ఉన్నారంటే సుప్రీంకోర్టులోనేమో మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, kcr నాయకత్వంలో ఉన్నాం అని అక్కడ రాస్తాను. మరి నువ్వు కండువా కప్పుకున్నావు కదా అంటే, ఏ దేవుని కండువా, అది కాంగ్రెస్ కండువా కాదు, ముఖ్యమంత్రి గారు బాగా దేవుడు అంటే ప్రేమ, అందుకే మాకు దేవుని కండువా కప్పిండు. ఇట్లా విచిత్రమైన ఒక పరిస్థితి గత ఇరవై నెలలుగా హైదరాబాద్కి వెళ్ళి మొదలు పెడితే కింద ఉండే ఒక చిన్న పల్లెటూరు దాకా అదే పరిస్థితి కనబడతా ఉన్నది. చాలా గమ్మత్తైన పరిస్థితి. ఒక ముఖ్యమంత్రి ఎట్లా ఉండాలో ఎట్లా ఉండాలో రాష్ట్రానికి ఎట్లా నాయకత్వం వహించాలో, ఎంత అద్భుతంగా పనిచేయొచ్చో భారతదేశానికి చూపెట్టింది మన నాయకుడు kcr గారు. కానీ ఒక ముఖ్యమంత్రి ఎట్లా ఉండొద్దో, ఎట్లాంటి మాటలు మాట్లాడొద్దో, ఎటువంటి పనులు చేయొద్దో చూపెడుతున్నది రేవంత్ రెడ్డి గారు. నాకు తెలియక అడుగుతా, ఇప్పుడు ఇక్కడ ఇంతమంది వచ్చారు మీరు పరిగికెళ్ళి, లోపల చాలా మందికి చాలా కష్టాలు ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా సురేందర్ బయట పడ్డాడు, మల్లేష్ బయట పడ్డాడు, ఒక్క కొంత కష్టం గిట్లున్నది గట్లున్నది అని చెప్పారు. కానీ కడుపులో ఏమున్నా, ఆఖరికి జేబులో పైసలు లేకపోయినా, బాగా అప్పులున్నా, ఒక్కొక్కరి మీ నెత్తి మీద యాభై లక్షల కోటి రూపాయలు అప్పున్నా, లోపల బనీన్ చినిగిపోయినా, బనీన్ పొక్కలు పడ్డా, బయటికి మాత్రం కడకంగి కద్దరంగి వేసుకొని హై షాన్ మే ఫరక్ నియానా అని చెప్పి బయట తిరుగుతాం, అంతేనా? అట్లే ఉంటామా లేదా? ఎందుకంటే అట్లా ఉంటేనే మళ్ళీ ఎవడైనా పైసలు ఇచ్చేటోడు ఇస్తాడు, లేకపోతే ఎవడు ఇస్తాడు అప్పు, మళ్ళీ ఎవడు ఇయ్యడు కదా. కానీ రేవంత్ రెడ్డి కథ ఎట్లుంది? నేను ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, నేను దబ్బన చెప్పులు ఎత్తుకపోతేనేమో అపాయింట్మెంట్ ఇస్తలేరు. ఎవడైనా చెప్తాడా గట్ల ముఖ్యమంత్రి? ఈ విచిత్రం. ఇప్పుడు దబ్బన ఒక మాట అనుకో, నేను మహేష్ రెడ్డి అన్న దగ్గర అప్పు తీసుకున్నా, ఎంతో లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా అనుకో, తీసుకొని మహేష్ అన్న నాకు బాగా కష్టం ఉందే, జరా ఒక నెల రోజులు ఇస్తా అని చెప్పిన. మరి నేను నెల రోజులు నాకు వెళ్ళలేదు, నేను ఇయ్యలే. రెండు నెలలు అయింది ఇయ్యలే, ఆరు నెలలు అయింది ఇయ్యలే. మహేష్ అన్న ఊరుకుంటాడా? ఏమాయబాయి నువ్వు చెప్తివి, మస్తుగా చెప్తివి, ఇస్తలేవు, ఏం సంగతి అడుగుతాడా? అడగడా? నెల రోజుల్లో నేనే చెప్తి, మరి ఆరు నెలలు అయిపోయాయి, అడిగింది అనుకో, ఇక నేను ఏం చేయాలి? నిజానికైతే నిజాయితీ ఉన్నోన్నైతే అరే లక్ష వెళ్తలేవే, యాభై వేలు వెళ్తున్నాయి, యాభై వేలు ఇస్తా, ఇంకో యాభై వేలు మళ్ళీ ఇస్తానా, ఇక మిత్తి మాఫ్ చేయరని దండం పెడతా అని బతిమలాడుకోవాలి. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి కథ ఎట్లుంది? ఏమైనా వంద రోజులలో గ్యారంటీలు అమలు చేస్తా అన్నావు, అందరికి అన్ని ఇస్తా అన్నావు, మరి ఇవాళ ఇస్తలేవేందా అంటే ఏమంటుండే ఎరికేనా? ఏం చేస్తారా నన్ను కోసుక తింటారా? ఏం చేస్తారు నన్ను మీరు కోసుక తింటారా? కోసుక తింటేందుకు నువ్వు ఏమైనా సేపువా, మామిడికాయవా, ఏంటిది నువ్వు? అరే ఇట్లుంటాయా ఎక్కడైనా? ముఖ్యమంత్రి అనేటోడు నేను ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చిన, ఏం మాటలు అవి, ఏం అసలు మాది మాకే పరిశాన్ ఉంది. సబితక్క ఇవాళ కాదు, ఇప్పుడే సత్తక్క చెప్పినట్టు సబితక్క రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీ కాకముందే మంత్రి అయిన మరి సీనియర్ నాయకురాలు. అట్లాంటి సీనియర్ నాయకురాలికి నిన్న మహేశ్వరం నియోజకవర్గంలో ఓడిపోయిన కుర్చీ మీద కూర్చోబెడతారట, గెలిచిన వాళ్ళని మాత్రం కింద కూర్చోవన్నట. మనం పిచ్చోళ్ళ వాడు వాడు కారట్లు ఇస్తుంటే, వాడు ఇంకోటి చేస్తుంటే, పోజులు కొడుతుంటే మనం చూడాలంట. అక్క ఏమనలే పాపం, కానీ కార్యకర్తలు ఊకుంటారా? ఊకోరు కదా. అరే మా మేడంకి అవమానం జరుగుతుందని లొల్లి పెడితే ఇలా హోంమంత్రిగా పనిచేసిన అక్క మీదకి గింతంత పోలీసు వాళ్ళు ఎగిరిపోయి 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 రెచ్చిపోయి మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఇలా పరిగి మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే కలెక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు నేను ఒకటే గుర్తు చేస్తున్నా, గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా. ఇలా మీరు పచ్చి అబద్ధాలు ఆడుతూ ఉన్నారు ఐఏఎస్ అధికారులు కూడా. మొన్న ఇక్కడ చూసిన నేను ఖైరతాబాద్లో ఒక ఐఏఎస్ అధికారి, ఒక ఐపీఎస్ అధికారి ఇద్దరు చిలక పలుకులు పలుకుతున్నారు. ఏమని? పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఎక్కువ టైం లేదు, రెండు రెండున్నర ఏళ్లలో మళ్ళా మేమే వస్తున్నాం. ఎవడెవడో ఎవరైతే ఎగిరెగిరి పడుతుండ్రో, ఎవరైతే ఎగిరెగిరి పడుతుండ్రో, ఎవరైతే అతి చేస్తుండ్రో, ఎవరైతే రేవంత్ రెడ్డి కంటే ఎక్స్ట్రాలు చేస్తున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే మాట చెప్తున్నా. నేను ఇదివరకు కూడా చెప్పినా, మళ్ళీ కూడా చెప్తున్నా, బరాబర్ ప్రతి పేరు రాసి పెట్టుకుంటాం, ప్రతి ఒక్కరి మాటలు యాది పెట్టుకుంటాం. ఇదివరకు లెక్క మాత్రం ఈసారి ఉండదు, అన్ని లెక్కలు హిసాబ్ కితాబ్ సెటిల్ చేసే బాధ్యత నాది. సురేంద్ర ఒక మాట అన్నాడు, వాస్తవం అది. పది ఏళ్లలో ఎన్నడూ మాకు ఇక్కడ అవకాశం రాలే అని ఒక మాట అన్నాడు, వాస్తవం. పదేళ్ళు మేము ప్రభుత్వాన్ని నడిపినాం, రాష్ట్రాన్ని నడిపినాం. అంటే కొత్త రాష్ట్రం, కష్టపడి తెచ్చిన రాష్ట్రం, పిల్లగాళ్ళు చచ్చిపోతే వచ్చిన రాష్ట్రం, kcr నాయకత్వంలో కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం. ఇటువంటి రాష్ట్రంలో ఇల్లు చక్కదిద్దుకున్నట్టు మరి కొత్త సంసారం, కొత్త కాపురం కాబట్టి బ్రహ్మాండంగా చేయాలి. మంచి లేంది, పొలాలకు సాగునీళ్ళు, పరిశ్రమ లేంది, చెట్లేంది, పర్యావరణం ఏంది, ఒక్కొక్కటి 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 తపస్సు లెక్క తీర్చుకుంటా తీర్చుకుంటూ వచ్చినాం. ఎలా గర్వంగా చెప్పుకోవచ్చు ఏం సాధించింది తెలంగాణ పదేళ్లలో అంటే. సరే మనం వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తో మనం ఓడిపోవచ్చు. ఇప్పుడే మహేష్ అన్న ఒక మాట అన్నాడు, కొత్తగా గిన్ని గ్రామ పంచాయతీలు చేసినాం, గిన్ని తాండా పంచాయతీలు చేసినామని. ఎప్పటి నుంచో చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు డెబ్బై ఎనిమిదికెళ్ళి తాండాలు పంచాయతీలు చేస్తామని. చేసిర్రా? మళ్ళా kcr వచ్చినాకనే బ్రహ్మాండంగా ఇవాళ మూడు వేల నాలుగు వందల తాండాలు, పల్లెలు పంచాయతీలను చేసుకున్నాం. అట్లాగే కొత్త మండలాలు చేసుకున్నాం. మీ మహమ్మదాబాద్ కూడా అయింది కదా, చౌడాపూర్ అయింది, మహమ్మదాబాద్ అయిందా లేదా? రెవెన్యూ డివిజన్లు చేసుకున్నాం, కొత్తగా జిల్లాలు చేసుకున్నాం. వికారాబాద్ జిల్లా కావాలని ఎప్పటి నుంచి ఉండే మీకు కళ? ఇవాళ ఇక్కడికి వచ్చినాం, చాలా దూరం వచ్చినాం అంటారు. ఒకప్పుడు రంగారెడ్డి కలెక్టరేట్ ఎక్కడుండే? హైదరాబాద్లో లగడికాపుల్లు ఉండే. మరి ఇవాళ ఏడుంది మీ కలెక్టరేటు?
వికారాబాద్లో మీ కూతవేటు దూరంలో ఉన్నది. అంటే ఇవన్నీ kcr చేయలేదా? చేసుడే కాదు, స్వయంగా ఈ రోజున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు, మన కలెక్టరేట్లు ఉన్నట్టు కొన్ని కొన్ని రాష్ట్రాల సెక్రటేరియట్లు కూడా ఉన్నాయని చెప్పి నేను చెప్పుడు కాదు, స్వయంగా ఇయ్యాలున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి భువనగిరిలో చెప్పినాడు. అద్భుతంగా కొత్త పంచాయతీలు, కొత్త తాండాలు, కొత్త మండలాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త కలెక్టరేట్లు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మీకు అందుబాటులో, మీరు యాడికో వందల కిలోమీటర్లు పోయే అక్కర లేకుండా మీ గడప ముంగటికి పాలన తెచ్చిన నాయకుడు kcr గారు. అది మాత్రమే కాదు, ప్రతి గ్రామంలో భారతదేశంలో ఎక్కడ కూడా లేదు ఇవాళ మన దగ్గర ఉన్న పరిస్థితి. నర్సరీలు, పల్లె ప్రకృతి వనాలు, ఇంటి ముంగట నల్లా, అట్లాగే బ్రహ్మాండంగా ప్రతి ఊళ్ళో ఒక రైతు వేదిక, ప్రతి ఊరిలో ఇవాళ ప్రకృతి వనంతో పాటు డంపింగ్ యార్డు, అట్లాగే శ్మశాన వాటిక, వైకుంఠధామం ఎక్కడ ఉన్నాయా భారతదేశంలో? ఎవరన్నా ముఖ్యమంత్రి ఇంత సూక్ష్మంగా ఆలోచించినోడు ఉన్నాడా? పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి ఇంత పెద్ద ఎత్తున ఆలోచించి ఇవాళ ఈ వర్గం ఆ వర్గం అని కాదు, రైతులు కడుపులో పెట్టుకుని చూసుకున్నారు kcr గారు. ఇరవై నాలుగు గంటలు కరెంటు వ్యవసాయానికి ఉచితంగా ఇచ్చిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారా స్వాతంత్రం వచ్చినాక? ఒకడే ఒక్కడు kcr. డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో పదకొండు విడతల్లో జమ చేసిన నాయకులు ఇంకెవరైనా ఉన్నారా భారతదేశంలో ఇప్పటి వరకు kcr తప్ప? మరి నేను అడుగుతా ఉన్నా, ఇవాళ తప్పెవరిది? తప్పెవరిది? మనది, కార్యకర్తలది. సార్ పనిచేసిండు, కానీ ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పుట్లో మనం ఫెయిల్ అయినాం, మనం విఫలమైన. ప్రజలకు మనం చెప్పుకోలే, వికారాబాద్ జిల్లా చేసినామని చెప్పుకోలే, బ్రహ్మాండంగా కొత్త పంచాయతీలు చేసినామని చెప్పుకోలే, తాండాలకు మరి ఇవాళ ఆరు నుంచి పది శాతం రిజర్వేషన్ గిరిజనులకు పెరిగిందని మనమే చెప్పుకోలే. ఏ రకంగా ఇవాళ తెలంగాణలో పదేళ్లలోనే ఎన్ని విషయాల్లో మనం ముంగటికి పోయినామో చెప్పుకోలేకపోయినాం. అవతలోడు ఏం చేసిండు, దాన్ని అండగా పెట్టుకుని మనం చెప్పుకోలే. అవతలోడు వచ్చి ఆశ చూపెట్టిండు, kcr రెండు వేలు ఇస్తుండా, నేను నాలుగు వేలు ఇస్తా. kcr లగ్గానికి లక్ష రూపాయలు ఇస్తుండా, నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా. kcr ఇచ్చే లక్ష రూపాయలు పెళ్ళి అయిపోయినాక లగ్గం అయిపోయినాక రెండు నెలలకు వస్తున్నాయి, అదే నేను వచ్చినా అనుకో, నువ్వు పత్రిక పెట్టుకో, పత్రిక పెట్టుకున్న రోజే నీకు మళ్ళా తులం బంగారం వస్తుంది, లక్ష రూపాయలు వస్తాయి. ఇట్లా కథలు చెప్పే వరకు పాపం నమ్మిండ్రు నమ్మిండ్రు నమ్మి ఇవాళ బాధపడతా ఉన్నారు. మీరు మీరు నేను మనందరం కార్యకర్తలుగా మనందరం చేయాల్సింది ఒకటే పని. ఎందుకంటే అధికారం కోసం ఇంకో దానికోసమో కాదు. సరే, kcr గారు మళ్ళీ గెలిస్తే ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ఇప్పటికే పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిండు, ఆయనకేం కొత్త పదవి కాదు, ఆయనకేం కొత్త పదవి రాదు. కానీ పాడైపోతున్న తెలంగాణ, కష్టపడి తెచ్చుకున్న తెలంగాణలో ఇలా ఈ దుర్మార్గులు చేస్తున్న నిర్వాకం, ఈ దుర్మార్గుల ప్రవర్తన వల్ల మళ్ళొక్కసారి పది పదిహేను ఏళ్ళు వెనుకపోయే పరిస్థితి ఉన్నది. అందుకే మళ్ళీ తెలంగాణను పట్టాలెక్కియాలంటే ఒకటే ఒక్కటి మన ముంగటున్నది, అది kcr గారి నాయకత్వమే తప్ప ఇంకోటి కానే కాదు. అందుకే కార్యకర్తలుగా మీరు నేను అందరం కలిసి పనిచేద్దాం. ఏమేం పాడైపోయింది అని మీరు అడగచ్చు. ఒక్కటే మాట నేను అడుగుతా ఉన్నా, మీరు చెప్పండి నాకు. పరిగిలో మీ వికారాబాద్ జిల్లాలో kcr ఉన్నప్పుడు భూముల ధరలు ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నాయి?
పెరిగినాయా తగ్గినాయా? బాగా పెరిగినాయా మీ దగ్గర? అంటే ముఖ్యమంత్రి నియోజకవర్గం పక్కనే ఉన్నారని బాగా పెరిగినాయా? మీ కొడంగల్ పెరిగినాయా బాగా? ఒక్క పరిగి కొడంగల్ కాదు, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇలా ఏ ఒక్క మనిషి కూడా సంతోషంగా లేడు. మీరు రైతుల కాడికి పోండి, రైతులు చెప్తున్నారు, ఖుల్లా చెప్తున్నారు, అన్నా మోసం జరిగిపోయింది, తినే పల్లెంలా అన్నంలో మన్ను పోసుకున్నట్టు అయిపోయింది, మంచిగుంటిమి, రైతు బంధు వస్తుండే, రైతు బీమా వస్తుండే, టైంకి ఎరువులు దొరుకుతుండే, విత్తనాలు దొరుకుతుండే, పండించిన పంటకు గిట్టుబాటు ధర ఉంటుండే, పైసలు టైంకు పడుతుండే, మంచిగా పొక్తాగుంటిమి, కళ్ళాల కాడికొచ్చి వడ్లు కొనుక్కపోదురు. ఇలా ఏం పరిస్థితి వచ్చింది? కొనటోడు లేడు, టైంకి ఎరువులు దొరకాయి. మళ్ళీ ఇప్పుడైతే మల్లేష్ గారు చెప్పినట్టు చెప్పులు లైన్లో చెప్పులు పెట్టుకొని ఇవాళ మళ్ళొక్కసారి ఆధార్ కార్డులు పెట్టి ఆధార్ కార్డు ఎగిరిపోకుండా దాని మీద బండ పెట్టి ఇంత కథ చేసే పరిస్థితి మళ్ళీ వచ్చింది. ఆనాటి రోజులు తెస్తాడంటే నిజంగానే తెచ్చిండు అన్న వీడు, ఇదివరకు అప్పుడు ఎట్లుండనో మళ్ళీ అదే రోజు వచ్చింది అని ఇలా రైతులు మొత్తుకుంటా ఉన్నారు. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. ఇక ఆ రుణమాఫీ కథ ఇప్పుడే అక్క చెప్పింది, చారాన కోడికి బారాన మసాలా అని, గట్లనే ఉన్నది. యాభై వేల కోట్ల కాడ మొదలైంది రుణమాఫీ కథ. బ్యాంకులో పిలిచి మీటింగ్ పెడితే వాళ్ళు చెప్పారు, సార్ మొత్తం నువ్వు చెప్పినట్టు రెండు లక్షలు రుణమాఫీ చేయాలంటే యాభై వేల కోట్లు కావాలని చెప్పారు. యాభై వేల కోట్లు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదలు డైలాగులు కొట్టిడే, చేసేద్దాం, ఎడమ చేత్తో చెప్తా కుడి చేత్తో చెప్తా అన్నాడు. అన్నంకేమైంది? తెల్లారి వరకు అర్థమైంది, అబ్బో ఇదేదో ఉంది, మనం ఏదో నరికినం ఇష్టం వచ్చినట్టు, కానీ ఇక్కడ అట పరిస్థితి లేదు అనుకొని తెల్లారే యాభై వేల కోట్లని ఒకరోజు చెప్తారు, తెల్లారే ముఖ్యమంత్రి గారు ఇంకెక్కడో మాట్లాడుకుంటే చెప్పేసిండు, ఏ ఏమున్నదా ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఇట్లా వస్తే ఇట్లా వాడేస్తా రుణమాఫీ చేస్తా అన్నాడు. తెల్లారి వరకే పదివేల కోట్లు మాయం. నలభై వేలు అన్నాడు, పో నలభై వేలు చేస్తాడేమో అనుకున్నాం. మళ్ళీ ఏమైందో క్యాబినెట్లో పెట్టిర్రు. క్యాబినెట్కి వచ్చే వరకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అన్నారు, మళ్ళీ తొమ్మిది వేల కోట్లు మాయం. ఆడికెళ్ళి అసెంబ్లీకి వచ్చింది బడ్జెట్, బడ్జెట్లో పెడితే ఇరవై ఆరు వేల కోట్లు, ఇంకో ఐదు వేల కోట్లు మాయం. ఆ ఇరవై ఆరు వేల కోట్లను అదన్ని ఇస్తాడా అనుకుంటే ఆఖరికి మొన్న భట్టి విక్రమార్క గారు మొన్న చెప్తున్నారు, ఎక్కడో బ్యాంకర్లకు ఇంగ్లీష్లో చెప్తున్నాడు, మనకు అర్థం కావద్దని. ఏమని? అరే మేము పైసలు ఇద్దాం అనుకుంటే పన్నెండు పదకొండు వేల కోట్లు కూడా పడలేదా ఇంకా ఈ ఖాతాలల్లా అని. ఏడ మొదలైంది కథ? యాభై, ఆఖరికి ఇచ్చింది ఎంత? పదకొండు పన్నెండు, అంటే ఎంత? చారాన కోడికి బారానా మసాలా గట్లున్నది ఇవాళ. అందుకే రైతులు ఇవాళ పిచ్చి కోపం మీద ఉన్నారు. రైతు బీమా లేదు, రైతు బంధు రాదు. kcr ఉన్నప్పుడేమో రైతు బంధు టింగు టింగు అని పడుతుండే, ఇప్పుడు మంచిగా బ్రహ్మాండంగా నాట్లప్పుడు పడుతుండే. రేవంత్ రెడ్డి వచ్చినాక ఓన్లీ ఓట్లప్పుడు మాత్రమే పడుతుంది. పార్లమెంట్కి ఒక తాప, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ ఉంది కాబట్టి ఇంకోసారి మళ్ళీ ఏడు. కాబట్టి ఇప్పుడు సౌండ్ మారింది, ఇదివరకు టింగు టింగు ఉంటే ఇప్పుడు టకీ టకీ అట, సౌండ్ మార్చిండు రేవంత్ రెడ్డి.
టకీ టకీమని మంచిగా పడితే బాగుండు, నాట్లప్పుడు పడాలి, ఓట్లప్పుడు కాదు కదా. నేను మీకు ఇవాళ చెప్తున్నా, రాసి పెట్టుకోండి, యాది పెట్టుకోండి. నేను చెప్తున్నా, kcr గారు ఆనాడు చెప్పిండు, నేను మళ్ళీ ఇవాళ చెప్తున్నా. kcr ఎలక్షన్లు అప్పుడు చెప్పిండు, కాంగ్రెస్ గెలిస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది అని చెప్పిండు. నేను ఇవాళ చెప్తున్నా, ఈ ఒక్క ఎలక్షన్ల గండం దాటిందంటే రైతు బంధు ఖచ్చితంగా ఎత్తేస్తాడు, ఖచ్చితంగా మనకి ఇయ్యడు, యాది పెట్టుకోండి. కాంగ్రెస్ వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యిండ్రు, క్యాబినెట్ల చర్చ అయ్యింది, మనం ఎట్లన్నా చెప్పి దీన్ని ఎత్తేయాలి, ఇది ఉంచితే మనం మనం ముందు ఉండము, ఎందుకంటే ఎన్నిసార్లు పైసలు వేసినా kcr కే పేరెత్తాంది, మనకు పేరు వస్తలేదు, రైతు బంధు అనగానే kcr యాదికి వస్తుండు, మనం యాదికి వస్తలేము, కాబట్టి ఇది పెట్టి లాభం లేదు, తీసేయాలని వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యిండ్రు. అదొక్కటే కాదు, రైతులు ఒక్కరే కాదు, ఇలా మా ఆడబిడ్డలు నెలకి ఏం చెప్పిండు, రెండు వేల ఐదు వందలు కోడలకు, రెండు వేల ఐదు వందలు అత్తకు, అరే నాలుగు వేలు రయ్యా తక్కువ చేస్తారు, అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు. ఇలా అత్తకు కోడలకు పంచాయతీలు అవుతున్నాయి ఇళ్ళల్లో. మొన్ననే నేను అక్కడ దాని పేరు కోదాడ పోయినా, కోదాడ పోతే మన నాయకుడు ఒక ఆయన ఇంట్లో శుభకార్యం జరిగింది, పెళ్ళి అయిందంటే పోయినా. పోతే అత్త కోడలు కొద్దిగా ఏదో కొట్లాడుకున్నట్టున్నారు, సీరియస్గా ఉన్నారు, మాట్లాడతలేరు. నేను ఫోటో దిగుతందుకు నన్ను దగ్గర రమ్మన్నారు, అటు ఇటు నిలబడ్డా నేను. అత్త కోడలను చూస్తలేదు, కోడలు అత్తలను చూస్తలేదు. నాకు డౌట్ వచ్చింది, ఏదో తేడా ఉంది వ్యవహారం అని అడిగిన అత్తను, ఏందమ్మా ఏదో ఇక్కడ కోపంగా ఉన్నావు ఏం సంగతి అంటే, ఆ ఏం తెచ్చింది కోడలు, నెలకు రెండు వేలు ఐదు వందలు వస్తుంది అనుకున్నా, ఏం లానే లేదు కొత్త కోడలు వస్తే అని ఆమె అంటుంది. అనగానే కోడలి పిల్ల కూడా బాగా గడుస్తుంది, ఆ అత్త నీకు నాలుగు వేలు అని నీకు వచ్చిందా, నీవు నువ్వు తెచ్చినావా అంటే నేను అనుకున్నా, వామ్మ రేవంత్ రెడ్డి ఎంత పని చేస్తే.
ఇవి ఇప్పుడు వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్.